పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా.
ధర్మ గుణకరుడ ధరణి సేవకుడ కలత చందకయ కారణ జన్ముడా, బుద్ధిహీనులకు ఎంత చెప్పినా తెలియదులే నీ పాలన ఘనత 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 ఘనత. నువ్వేమ ధైర్యం, నువ్వేమ సైన్యం, నీ కండగున్నది జన ప్రభంజనం. ఆపకు యోధుడ నీ విజయపు పయనం.
నాయకుడా నాయకుడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా
విజయోస్తు వీరా.
పాలకుడా పాలకుడా జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా
శుభమస్తు ధీరా.
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత. యుగానికొక్కడి పుడుతుంటాడు నీలాంటి జనగల కారణ జన్ముడు. చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి గచద పట్టదు ఎప్పుడు.
స్వాగతం స్వాగతం స్వేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా, నాయకుడా
నాయకుడా
నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా,
శ్రామికుడా
స్వాగతం వీరా సేవకుడా
సేవకుడా
నిసి జీవితాల్లో పొడిచే ఉషోదయుడా,
ఉషోదయుడా
స్వాగతం ధీరా.
మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, భరోసా ఇస్తూ, దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనలతో జగన్ అనే నేను ఈ స్థానంలోకి వచ్చాను. దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
యుద్ధానికి ఒక రూపం ఉంటే
అది అంటాం.
పోరాటానికి స్ఫూర్తి ఎవరంటే
నీ చరిత్ర వినిపిస్తాం.
విజయానికి రారాజు ఎవరంటే
నీ నడవడే అంటాం.
వినయానికి నిజమంటూ ఎక్కడంటే
నిన్ను మాత్రమే చూపిస్తాం.
గజరాజుని భయపెట్టలేవుగా వీధి కుక్కల అరుపులు. ఆ సత్యం ప్రతి కుక్కకి తెలుసు ఆ పొద్దు అడుగులు. సూర్యకాంతికే తప్పలేదుగా గ్రహణ గడియల నిందలు. అవతార పురుష నిన్ను కీర్తించే రోజు ఉంది ఈ మూర్ఖులు. ముళ్ళ దారిలో నువ్వు నడిచి మాకు పూల దారినే వేస్తున్నాడా. నిన్ను నిందించే వారెవరైనా మనిషి జన్మ కర్హులుగా గలరా?
స్వాగతం స్వాగతం స్వేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా, నాయకుడా
నాయకుడా,
నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా,
శ్రామికుడా,
స్వాగతం వీరా సేవకుడా,
సేవకుడా,
నిసి జీవితాల్లో పొడిచే ఉషోదయుడా,
ఉషోదయుడా,
స్వాగతం ధీరా.
ఇంతకుముందు నేను చెప్పినాను కదా అధ్యక్ష, దాదాపుగా ఈ 29 గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, 54,000 ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో, ఈ పరిధి 54,000 ఎకరాలు ఇంటూ 2 కోట్ల రూపాయలు అంటే 1,09,000 కోట్ల గురించి ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఈ 54,000 ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఇది ఎంత పర్సంటేజ్ అండి? మిగిలిన రాష్ట్రం 99.9999% మిగిలిన రాష్ట్రం అంతా ఉంది. ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది, అభివృద్ధి వైపు చూస్తా ఉంది. వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా.
ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బ్రతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత, మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా.
నువ్వు నమ్మేటి దైవమేదంటే
కష్టమొక్కటే అంటాం,
నీకు ఉన్నట్టి ధైర్యమేంటంటే
జనదీవెన చూపిస్తాం.
నీ ఆనందం ఎక్కడుందంటే
పేదోడి ప్రగతిలో అంటాం,
నిన్ను నడిపేటి శక్తి ఏదంటే
నీ సహనం చూపిస్తాం.
మాకు తెలిసిన అల్లూరి నేతాజీ నువ్వే జగనయ్య. నీ పోరాటం నాటి స్వతం ఉద్యమం లాంటిదేనయా, మేము పూజించే అల్లా జీసస్ ఈశ్వర్ నీవే జగనయా. నీ నవరత్న పథకాలు పేదోళ్ల బతుకు మార్చిందయా. కులాల పాలన కూకటి వేళ్లతో కూల్చేసిన జై భీం వారసుడా, అణగారిన వర్గాలకే అగ్ర పదవులిచ్చి ఎదిగావు నాయకుడా.
స్వాగతం స్వాగతం సేద సేద సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా. కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
గతంలో అధికారంలో ఉన్నప్పుడు సిటీ ప్రెసిడెంట్గా చేశాను, కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ కష్టకాలంలో మరి ఏదైతే ఎన్డీఏ కూటమి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యాలని ఎత్తి చూపిస్తూ మరి ప్రజలకు ఏదైతే వారు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేందుకు మా వంతు మేము మరి ఏదైతే ఈరోజు అన్ని విభాగ అధ్యక్షులు ఎన్నుకోబడ్డారు. ముఖ్యంగా మహిళా విభాగం, యువజన విభాగం, స్టూడెంట్ విభాగం, BC cell, SC cell, ST cell, minority cell, అలా 23 విభాగాలు అధ్యక్షులు కూడా ఎన్నుకోబడ్డారు. వీళ్ళందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తూ రాబో కాలంలో మరి చుండూరు రవిబాబు గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఆ ముఖ్యమంత్రిగా, చుండూరు రవిబాబు గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం అని మీ అందరి ముందు మేము ఈరోజు మరి ఈ సమక్షంలో తెలియజేస్తాం.
ఒంగోలు నగర యువజన అధ్యక్షుడిగా మూడోసారి నన్ను నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవణ గారికి, నగర అధ్యక్షులు మా అన్న శంకరన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు, ముఖ్యంగా నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తాను. అదేవిధంగా నెక్స్ట్ 2029 జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, అదేవిధంగా చుండూరు రవి గారిని ఎమ్మెల్యే చేయడానికి మా సాయశక్తుల అన్ని విభాగాల అధ్యక్షులు మరియు నగర కమిటీతో కలిసి అనుసంధానంగా పనిచేస్తూ మంచి పేరు తీసుకొస్తామని, ఒంగోలుకి మంచి పేరు తీసుకొస్తామని, వారిని తప్పకుండా మంచి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పని తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఈరోజు వరకు కూడా మూడోసారి ఎన్నికయ్యే విధంగా నాతో పాటు ఉన్నటువంటి నా మిత్రులకు కానీ, నన్ను సపోర్ట్ చేసినటువంటి నా యువకులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
నా పేరు బడుగు శోభలత. నేను ఈరోజు కొత్తగా నియమించబడినందుకు పార్టీ తరపున పార్టీ అధ్యక్షులకును పార్టీ అధికారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు నియమింపబడిన పోస్ట్ ఏంటంటే అంగన్వాడీ వింగ్ అనమాట. నేను నా సాయశక్తులా నేను పార్టీ కోసము ప్రజల కోసము పనిచేస్తానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రెండోసారి ఇక్కడ నేను పార్టీలో నిర్మించబడినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు Mohammed Chand Basha. City minority cell ప్రెసిడెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన చుండూరు రవన్న, మా అన్న కటారి శంకర్ అన్న సహకారంతో నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు నేను సర్వదా కృతజ్ఞతను. అలాగే మా ఒంగోలు మైనార్టీలందరికీ అండగా ఉంటామని వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి శంకరన్నకి, రవన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన మన ఇమ్రాన్ అన్నకి, కార్పొరేటర్ ఇమ్రాన్ గారికి, మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు సుతారం శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులుగా ఉంటున్నాను. అలాగే నన్ను రెండోసారి కొనసాగించినందుకు ముందుగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి అన్న గారికి, అలాగే సిటీ ప్రెసిడెంట్ మా అన్న శంకరన్న గారికి, అలాగే నాకు ఈ పదవి రావడానికి సహకరించిన మన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా మీద ఉంచిన ఈ బాధ్యతని భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన విలేకరుల మిత్రులకు అందరికీ అభినందనలు. Thank you.
నా పేరు పఠాన్ సమీర్. నాకు సిటీ కల్చరల్ విభాగం అధ్యక్షునిగా నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ బాధ్యత నాకు అప్పగించినందుకు ఒంగోలు చుండూరి రవిబాబు అన్నకు, కటారి శంకర్ అన్నకు, అలాగే ఇతర మిత్రులందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రెస్పాన్సిబిలిటీని 100% నిర్వర్తిస్తానని, పార్టీ కోసం కష్టపడతానని తెలియజేస్తాను.
వెంకయ్యనాయుడు నా పేరు. టౌన్ సి విభాగంగా ఇచ్చిన మన అధ్యక్షుల వారు మన బూచేపల్లి శివప్రసాద్ గారు, మన శంకర్ గారు, మన రవి గారికి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నాకు ఇచ్చిన ఈ పదవికి వాళ్ళకి ఎంతో నేను న్యాయం చేసి నేను గట్టిగా పోరాడతాను, గట్టిగా నేను చేయగలుగుతాను, అంతా ఇదిగా ముందుకు తీసుకెళ్ళి చేయగలుగుతాం. పార్టీకి బలోపేతంగా మేము గట్టిగా నిలబడి మేము చేసుకుంటాం. కాబట్టి మాకు కృతజ్ఞతలు.
మిత్రులందరికీ ఈరోజు thanks చెప్తున్నాను. ఈరోజు నాకు ఈ యొక్క డాక్టర్స్ వింగ్ ఒంగోలు ప్రెసిడెంట్గా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జగనన్నకి, అలాగే చుండూరు రవన్నకి, శంకరన్నకి నేను ఈ మంచి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే నా యొక్క ఖచ్చితంగా మంచి సపోర్ట్ చేస్తానని, ఈ యొక్క పార్టీ సేవలు ఖచ్చితంగా నేను మంచిగా చేస్తానని నేను కోరుకుంటున్నాను. నేను ఫిజియోథెరపీ డాక్టర్ అండి, ఒంగోలులో పనిచేస్తున్నాను. Thank you అండి.
నా పేరు షేక్ హిదాయతుల్లా, అడ్వకేట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరపున గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడిగా నాకు నియమించడం జరిగింది. పార్టీకి సంబంధించిన ఎటువంటి పని అయినా ఎటువంటి సేవలైనా నేను చేయడానికి ముందుంటానని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన చండూరు రవణకి, కటారి శంకర్ అన్నకి ధన్యవాదాలు.
నా పేరు జి శివకుమార్ అండి. సిటీ సెక్రటరీగా నన్ను నియమించిన చుండూరు రవిబాబు అన్న గారికి అండ్ కటారి శంకర్ అన్న గారికి నా కృతజ్ఞతలు. సో ఈ బాధ్యత నాకు నిర్వర్తి ఇచ్చినందుకు నేను సర్వశక్తులా కృషి చేస్తానని, ఈ బాధ్యత నేను కష్టకాలంలో నేను ముందు సాగిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.